Rangareddy జిల్లా రాచకొండ కమిషనరేట్ బాలాపూర్ పోలీస్ స్టేషన్ కంచన్బాగ్ చెందిన రియాజ్ రౌడీ షీటర్ దారుణ హత్య చేసిన గుర్తు తెలియని దుండగులు. సంఘటనా స్థలానికి చేరుకున్న బాలాపూర్ పోలీసులు మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నారు. రియాజ్ వయస్సు 45 సంవత్సరాలు. బాలాపూర్ రోడ్డులో కాల్పులు జరిపి రౌడీ షీటర్ దారుణ హత్య. బలమైన రాడ్తో దాడి చేసి హత్య, కాల్పులు జరిపి హతమార్చినట్లు అనుమానం. ఘటనా స్థలం వద్ద బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సంఘటనా స్థలాన్ని పరిశీలించారు Rachakonda CP Sudheer Babu, Maheshwaram DC Sunitha Reddy, south zone additional DCP Sheikh Jahangir. మృతదేహం ఉస్మానియా ఆసుపత్రి మార్చురీకి తరలించారు. హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఎన్ని గంటలకు వచ్చినారు? హలో, ఎన్ని గంటలకు వచ్చింది మీకు బండి అది? మీకు ఏమైనా పని చేస్తుందమ్మా? యాక్సిడెంట్ అయింది కదా, ఎన్ని గంటలకు వచ్చినారు మీరు? అదే లేటు. 10:19 చూపిస్తున్నా, అప్పుడే అయింది మరి 10:10కి అయింది. ఆ నుంచి చూడండి బండి ఎటు నుంచి వచ్చి శివాజీ బైక్ మధ్యలో లేవా ఏడా? కారట కలదంట. తెలియదు, తెలియదు. కారు
ఇంకా ముందర గుద్దింది అక్కడ ఉంది స్టార్టింగ్ పాయింట్. ఆ నుంచి ఇక్కడ వచ్చింది.
అవును, మిమ్మల్ని కూడా ఎక్కుతారు బ్యాక్
అంటే
ఓకే, బయలుదేరిందా కారు? 10:19 చూపిస్తున్నా, అప్పుడే అయింది మరి 10:10.
आज 10:30 समय में रात में वो काजा रियाजुद्दीन बोल के राउडी शीटर है कंचनबाग का, वो हमारा मीरपेट एरिया में वो ठहरते हो, घर इधर ही है। उधर एक फ्रूट मर्चेंट है, वो काम करके घर आ रहे समय इधर उनका कुछ दूसरा लोगों से भी एनिमासिटी है। आने के समय कार में आके उनको डैश करके वो नीचे गिरने के बाद वो जो appears to shoot some other weapon, वो उनका इंजरी है। हॉस्पिटल में ट्रीटमेंट में वो Is succumb to injuries. अब हम इन्वेस्टिगेट कर रहे हैं। उनको प्रीवियस हिस्ट्री है और राउडी एक्टिविटीज़ में इन्वॉल्वमेंट है और इनका एनिमीज़ है। उसका बारे में हमको कुछ इन्फॉर्मेशन है। आपको शायद सुबह आपको पूरा इन्फॉर्मेशन बोलेंगे हम लोग।
इस वक्त ब्लड मिला कुछ ब्लड तो
हाँ, we are investigating that. तो बिल तो इधर ही है, देख सकते हो, but we are investigating it. अब ये समय में इतना ज़्यादा से मैं इन्फॉर्मेशन नहीं देना चाहता हूँ because that will harm the investigation.
Sir, ఇప్పుడు ఏమైనా అదుపులోకి తీసుకున్నారా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ వాళ్ళని కానీ వాళ్ళ?
మేము ఇప్పుడు చెప్పలేము ఇది. మేము ఇన్వెస్టిగేషన్ ఉన్నాం. టీమ్స్ అన్ని టీమ్స్ ఉన్నాయి దీంట్లో. మా ఎస్ఓటీ టీమ్స్ కానీ, టెక్ టీమ్స్ కానీ, మా లోకల్ ఆఫీసర్స్ ప్రొఫెషనల్గా ఏమైతే ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలో అవన్నీ చేస్తున్నాం. By this time tomorrow will come back to with full details.
Sir,
వస్తున్నారు ఆయన కంచన్బాగ్ దగ్గర. ఆయన ఫ్రూట్ మర్చెంట్ కాజా రియాజుద్దీన్. అతను ఇంతకుముందు కూడా చాలా కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. ఒక ఇక్కడ బాలాపూర్ లిమిట్స్లో ఉన్నాయి ఆయన ఒక కేసు. దాని తర్వాత hyderabad సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. రౌడీ షీట్ కూడా ఉంది. బట్ ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు. వస్తున్న తరుణంలో ఇదే సీన్ ఆఫ్ అఫెన్స్ ఇట్లే ఒక బైక్ పైన ఆయన వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతన్ని హిట్ చేసి then they killed him. We are investigating into the issue. అతని ఎనిమాసిటీ ఎవరెవరితో ఉంది, ప్రీవియస్ ఎనిమాసిటీ ఏముంది, ఈరోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది. అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇన్వాల్వ్ అయినాడో కూడా వెరిఫై చేస్తున్నాం. మాకు సర్టన్ క్లూస్ ఉన్నాయి. Will get the clues soon.
Sir, CC footage ఏమన్నా
కాల్చి చెప్పినా సార్ అండి?
బుల్ అంటే bullet ఏమైనా ఉపయోగించారు?
Medical ఎగ్జామినేషన్లో వస్తుంది.
బుల్లెట్ దొరికిందా సార్? బుల్లెట్ అని.
మెడికల్ ఎగ్జామినేషన్ ఉంది. మేము once it comes up will tell you.